నమస్తే. జులై మాసానికి సంబంధించి మనం తులారాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ఒక సమరీగా సింపుల్గా చెప్పాలంటే తులారాశి వాళ్ళకి కొంచెం చాలా బాగుంది, పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎక్కువగా పెద్ద ఛాలెంజెస్ ఏముండవు, అన్ని విధాలా చాలా సౌఖ్యంగా వృద్ధివంతంగా ఉండే మాసం అని మనం అనుకోవాలి. అయితే మనం డీటెయిల్స్కి వెళ్ళబోయే ముందు మనం జులై మాసం కనుక చెప్పుకుంటే ఇందులో చాలా ముఖ్యమైన విశేషాలు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి, అలానే కొన్ని పండగలు కూడా ఉన్నాయి. ఎవరైనా కనుక రకరకాల బాధలతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే రోజుల్లో కనుక ఆ పండగ జరుపుకుంటే చాలా విశేషవంతంగా ఉంటుంది, జీవితంలో చాలా అభివృద్ధి ఉంటుంది. ఒకటి ఆషాఢ నవరాత్రి జరుగుతూ ఉన్నాయి. ఎవరికైతే రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయో, అంతేకాకుండా వ్యవసాయం అభివృద్ధి చెందాలి అనుకుంటే వీళ్ళంతా ఈ ఆషాఢ నవరాత్రులను జరుపుకోవాలి. గురు పూజ, గురు పూర్ణిమ ఉంది. ఇది మనకు వచ్చేటప్పుడు జూలై 10న ఎవరైతే గనక గురుగ్రహం సరిగా లేదో, లేదంటే గురుదశ నడుస్తూ ఉంటుందో, సంపదలు సరిగా రావటం లేదో, పిల్లలకి సరిగా విద్య అనేది రావటం లేదో, వీళ్ళంతా కూడా మనకి ఆ గురు పూర్ణిమ రోజున కనుక జరుపుకుంటే భక్తి శ్రద్ధలతో ఇప్పుడు చెప్పుకున్నవన్నీ మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనకి 29వ తారీఖున నాగుల పంచమి అని ఉంది. అది శ్రావణ మాస పంచమి వస్తుంది. అంటే అప్పటికి ఆల్రెడీ శ్రావణ మాసం వచ్చి ఉంటుంది. మీరు కనుక చూసుకుంటే ఎవరికైతే పిల్లలు సరిగా వృద్ధిలోకి రావటం లేదో, పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి పిల్లలు కలగటం లేదో, లేదంటే మిస్క్యారేజ్ లాంటివి అవుతూ ఉందో, ఇంకా కొంతమంది పితృశాపాలను ఉంటాయి. ఇవి కనుక ఎవరైనా కనుక ఉంటే వాళ్ళ జాతకంలో ఆ రోజు ఆ పండుగను చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాకా చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వివరాలకి వెళ్ళబోయే ముందు మనకి తులారాశి కనుక చూసుకుంటే ఇందులో చిత్తా 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 4 పాదాలంతా కూడా మనకి తులారాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే రా రీ రు రే తో తా తి తూ తే అన్న లెటర్స్ కూడాను మూరార్లస్ ఇదే ఉన్న వాళ్ళంతా కూడా మనకి ఈ తులారాశిలో వస్తారని గమనించుకోవాలి. మనం గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మాసంలో రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఒకటి సూర్యుడు మారుతూ ఉన్నాడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు గ్రహం కూడా మారుతూ ఉన్నారు. ఈ యొక్క రెండు గ్రహాలకు మార్పు తులారాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అది మనం ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే ఓవరాల్ మంత్ అన్ని ప్లానెట్స్ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే భూలాభం, సౌఖ్యం, సంపద, తర్వాత సౌఖ్యం, తర్వాత సుఖ ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు. అయితే ఛాలెంజింగ్ వచ్చేటప్పటికి మనకి శోకము, ద్వేషము అనే అంశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే వీళ్ళకి 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఒక 2 గ్రహాలు మాత్రం ప్రతికూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే ఇన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా కొంతమందికి ఇవి ఎక్కువగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. కొంతమందికి అయితే మోడరేట్గా ఎక్స్పీరియన్స్ అవుతారు, కొంతమందికి చాలా బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు. అది వాళ్ళ ఇండివిజువల్ జాతకం కనుక చూసుకుంటే ఆ జాతకంలో వాళ్ళకి దశాభుక్తి ఎలా ఉంది దాన్ని కూడా మనం కన్సిడరేషన్ పరిగణలోకి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రిడిక్షన్ వస్తూ ఉంటుంది. మనం ఒక్కొక్క గ్రహం ఇప్పుడు వీళ్ళు ఏ హౌస్లో ఉంది, ఎలాంటి ప్రిడిక్షన్ వస్తుందో మనం చూద్దాం. సూర్యుడు 10వ ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు మంచి విశేషతని ఇస్తారు. అందులోనూ పర్టికులర్ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటారు అని మనం చెప్పుకోవచ్చు. అధికారము, పొలిటీషియన్స్కి, తర్వాత ఎవరికైనా ప్రమోషన్స్ కావాలన్నా కానీ అప్పటిదాకా వృత్తిలో ఏదైనా కనుక సమస్యలు ఉంటే అవన్నీ చక్కగా అధిగమించి చక్కగా ధైర్యంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏడో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇంటికి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అనుకున్నంతగా కంఫర్టబుల్గా ఇంటి వాతావరణం అయితే ఉండకపోవచ్చు. దీనికి మన మహర్షుల సంస్కృతిలో ఏం చెప్తారంటే అర్ధసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సల్లాపౌ సుసౌఖ్యం దశమే రవి అని మనకి చెప్తూ ఉంటారు. దీని ఉద్దేశం ఏమంటే మనకి ధనం ప్రకారం చాలా బాగుంటుంది, ఆరోగ్య ప్రకారం బాగుంటుంది. అంతేకాకుండా బంధువులతోటి మిత్రులతోటి చక్కగా అందరితో కలిసేసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రాజదర్శన సల్లాపౌ అంటే మనం పని చేసేటప్పుడు వాళ్ళ పైన బాసుని కలవటం కానివ్వండి, లేదంటే సీనియర్ మేనేజర్ని కలవటం కానివ్వండి, రాజకీయ నాయకులు అయితే వాళ్ళకంటే ఇంకా ఉన్నతమైన పదవిలో ఉన్న వాళ్ళని కలవటం అయితేనేమి, కలిసి వాళ్ళకి కావాల్సింది చక్కగా డిస్కస్ చేసుకొని వాళ్ళ అనుమతులు పొందడానికి చాలా అనుకూలం టైము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సుసౌఖ్యం, ఓవరాల్గా సౌఖ్యంగా ఉంటారు అని మనం చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా సూర్యుడు వీళ్ళకి దాదాపు ఒక మంచి వాతావరణాన్ని అయితే తీసుకుని వస్తున్నాడు తులారాశి వాళ్ళకి. ఈ టైంలో మంచి ప్రమోషన్స్ కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అయితే మనకి కుజుడు 11వ ఇంట్లో ఉండటంతో ఇది కూడా ఒక మంచి పరిణామం అని మనం చెప్పుకోవాలి, ఒక మంచి సిచ్యువేషన్ మనం చెప్పుకోవాలి. కుజుడు 11th హౌస్లో విశేషంగా యోగ్యతనిచ్చి అన్ని విధాలుగా లాభప్రదంగా తీసుకుని వస్తూ ఉంటారు. అది ఏమి అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్య అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం దైవమే యత్నకూలంతో ధైర్యం ఏకాదశికే కుజే అంటే ధైర్యవంతంగా ఉంటారు అని చెప్తారు. అంటే మనకేం చెప్తారంటే ఆరోగ్య ప్రకారంగా బాగుంటుంది, ధనం ప్రకారంగా బాగుంటుంది, సంతోష ప్రకారంగా ఉంటారు, యత్న కార్యానుకూలతం ఏదైనా కనుక పని కనుక చేస్తే ఆ పనిలో చక్కగా వీళ్ళకి అనుకున్న రిజల్ట్ వచ్చేసి విశేషంగా లాభిస్తుంది అని మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో శత్రువులపైన విజయం వీళ్ళకి వస్తుంది. మనీ ప్రకారంగా కూడా ధనాన్ని వీళ్ళకి తీసుకుని వస్తూ ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా ఉన్నారు, కుజుడు అనుకూలంగా ఉన్నారు. కుజుడు కొంచెం రెండో ఇంట్లో దృష్టి ఉండటంతో ధనం విషయంలో కొంచెం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఉత్సాహం మీరు వేరే విషయాల్లో పని వర్క్ చేస్తుంటే మీకు తెలవకుండా కొంచెం ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం. వీళ్ళకి అగైన్ శుక్రుడు మళ్ళీ 8th హౌస్లో ఉండటంతో ఇది కూడా ఒక మంచి పొజిషన్ మనం చెప్పుకోవాలి. శుక్రుడు 8th హౌస్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే దుఃఖ నాశో మహాభాగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనమాప్తి రష్టమస్తే భృగునందని అని చెప్తారు. అంటే ఇక్కడ కూడా శుక్రుడు వీళ్ళకి రాజదర్శనమాప్తి అంటే మీ పై ఉన్న అధికారులను కలిసి వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళ ద్వారా మంచి బెనిఫిట్ పొందేది ఒక టైం అని శుక్రుడు కూడా చూపిస్తూ ఉన్నారు. బంధుమిత్రులతో చక్కగా ఎంజాయబుల్ గా ఉంటారు. మహా దుఃఖనాశో, దుఃఖనాశ ఇప్పటిదాకా కనుక ఏదైనా కనుక మీరు ఒక విషయంలో బాధపడుతూ ఉంటే ఆ బాధ అనేది ఈ రోజు నుంచి పోయేసి మహాసౌఖ్యంగా ఆనందంగా ఉంటారు. ఈ విధంగా వీళ్ళకి అన్ని గ్రహాలు మేజర్ గ్రహాలు, గురువు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు. మేజర్ గ్రహాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. టయానికి మంచి ఫుడ్ తీసుకొని చక్కగా ఉంటారు. ఒక బెస్ట్ టైం అని మనం చెప్పుకోవచ్చు. ముందు చెప్పుకునే విధంగా కొంతమందికి బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు, కొంతమంది లైట్గా మైల్డ్గా ఎక్స్పీరియన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం మీ జన్మ జాతకంలో ఉన్న దశాభుక్తి కనుక చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇందులో మనకి 3 నక్షత్రాలు ఉంటాయి, చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాలు. ఇందులో నక్షత్ర ఫలితం బట్టి కూడా మనం ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు. మన మహర్షులు అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ మనకి ఇచ్చారు. ఈ అంగగోచారం యొక్క కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది, క్షేమంగా ఉంటారు. తర్వాత విదేశాలకు మనం ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వస్త్ర లాభము, చక్కగా కొత్త కొత్త బట్టలు కానివ్వండి, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరభాషము, ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, లేదంటే ఫారిన్లో ఉండే వాళ్ళకి, లేదంటే ఉన్న ఊరు నుంచి కొంచెం దూరంగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉండే టైం అని మనం గమనించుకోవచ్చు. అయితే చిత్తా నక్షత్రం వాళ్ళకి ప్రతికూల పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. అవి దేహ పీడనము, రోగము అని చూపిస్తూ ఉంది. ఈ ప్రకారంగా చూసుకుంటే కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ లేదంటే డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి స్వాతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదంటే దూర ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళకి, వేరే ప్లేస్లో ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి వస్త్రలాభం కూడా చూపిస్తుంది. టోటల్గా క్షేమంగా హెల్దీగా ఉంటారు. ఇదంతా మనకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రతికూల పరిస్థితులు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దేహ పీడనము, రోగము చూపిస్తూ ఉంది కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. ఇటు విశాఖ నక్షత్రం వారికి క్షేమంగా ఉంటారు, పరవాసము ఉంటుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి దరిద్రము అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడనం, రోగము ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంది. పర్టికులర్గా చూసుకుంటే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక్కటి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాలన్నీ చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. చిత్తా నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ధనం విషయంలో ఒకటికి రెండు సార్లు కౌంట్ చేసుకొని, ఒకటికి రెండు సార్లు ఎక్కడ పడితే అక్కడ మిస్ప్లేస్ చేసుకోకుండా, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిజంగా ఇది అవసరం ఇది స్పెండ్ చేయటం, లేదంటే మన మనీ మన దగ్గర ఆల్రెడీ ధనం కేర్ఫుల్గా ఉందా లేదా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోవడం చాలా అవసరం. సో వీళ్ళకి పరిహారాల కింద మనం చూసుకుంటే వీళ్ళకి బేసికల్గా హెల్త్ సరిగా ఉండే అవకాశం తక్కువగా కనిపిస్తుంది కాబట్టి వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది. గాయత్రి మంత్రం జపించినా కానీ చాలా బాగుంటుంది. దీనితో పాటు వీళ్ళకి హెల్త్ గురించి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకున్నా, లేదంటే ఆయుష సూక్తం అని ఉంటుంది. ఈ ఆయుష సూక్తాన్ని జపించి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి తులసి చెట్టుకి ప్రతిరోజు ఒక 40 రోజులు దీపారాధన చేసినా కానీ రోగాలు మటిమాయమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వల్ల వీళ్ళకి రోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి కాబట్టి తులసి చెట్టుని మనం మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం కాబట్టి తులసి చెట్టుకి చక్కగా ఒక 40 రోజులు దీపారాధన చేసినా కానీ రోగాల నుంచి విముక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా మీకు సరైన పరిహారాలు చేసుకొని జీవితం అంతా చక్కగా అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్కారం. నమస్తే. మన హిందూయిజంలో సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక 25 సీక్రెట్స్ రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు 4 ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయడానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకు ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ 2 సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక 25 రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ 25 రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా? కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు, నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా, ధనం కావాలి. హాస్పిటల్కి వెళ్ళాలా, ధనం కావాలి. స్కూల్కి పంపించాలా, ధనం కావాలి. భోజనం సరే అంటే ఎలా, ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కన్ను పోయింది. అయితే పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం 10 మందికి చెప్తామో 10 మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి నుంచి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని 10 మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తితో సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన 4 రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి 10 మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో 25 ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.